హలో ఫ్రెండ్స్, మనం మరి ధర్మరక్షణ కోసం, లోక కళ్యాణం కోసం, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఇప్పుడు మీడియాలోకి వచ్చాము. సో ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని రక్షించే వాళ్ళు ముందుకు రావాలి, బయటికి రావాలి, మీడియాకు రావాలి, తమ గొంతు వినిపించాలి. అప్పుడే ధర్మం కాపాడబడుతుంది. మరి ఇప్పుడు బ్రెయిన్ వాషింగ్ అనేది పెద్ద సమస్యగా మారిపోయింది. గుడ్డి హిందువులు ఎంతోమంది వాళ్ళ సొంత స్వలాభం కోసం పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా kasireddy Nayana మరి గురించి చాలా మాట్లాడుకుంటారు. ఆయన నేను కర్నూలు వెళ్ళినప్పుడు అక్కడ కూడా పిరమిడ్లో ధ్యానం చేసి వెళ్ళారు. అక్కడ పత్రిజీతో కూడా ఆయన అనుబంధం ఉంది. మరి PSSM pyramid spiritual society మూమెంట్తో ఉన్నది నాకు. అక్కడ మరి ఈయన మాయలు చెబుతూ ఉంటారు ఆయన గురించి. మరి అంటే ఒకసారి బస్సు ఆపకుండా వెళ్ళిపోతే మరి ఆయన ఇంకో 100 కిలోమీటర్ తర్వాత అక్కడ కనిపించాడట. అంటే ఈయన అందరికంటే ముందు, అంటే ఒకేసారి 3, 4, 5 చోట్ల కూడా ఆయన ప్రత్యక్షమైనట్టు ఆయన చెప్పుకుంటారు. మరి భక్తులు ఎంతో ఎంతోగా ఆయన నమ్ముతారు. దైవ అంశ సంభూతునిగా మరి ఆయన కోసం, అంటే ఆయన ఎవ్వరు ఎక్కడ వెళ్ళినా ఒకటి చెప్పేవాడంట, ముందు భోజనము పెట్టండి పేదవాళ్ళకి, నా కాళ్ళు మొక్కితే మీకేమొస్తుంది, సో మీరు అందరికీ ముఖ్యంగా ఆకలి ఉన్న వాళ్ళకి అన్నం పెట్టమన్నారు. మరి ఎంతోమంది పిల్లలు వదిలేసిన పేరెంట్స్ అంటే ముసలోళ్ళకు కూడా ఇక్కడ భోజనాలు అందజేస్తున్నారు. ఇక్కడ ఈ మతం ఆ మతం కాకుండా అందరికీ పెడుతున్నారు. అయితే ఎలా కూల్చారో ఒకసారి చూడండి. ఇప్పుడు నాకు ఒక డౌట్ వస్తుంది, అది తర్వాత చెప్తాను మీకు. అసలు అది వింటే ఇక నేను ఇంకొకటి గొంతు ఇప్పుతాను ఈ విషయంలో.
అన్ని పగలగొట్టారు. మనకు ఇక్కడ దారిలోనే ఆర్యవైశ్యకు సంబంధించిన ఆశ్రమం కూడా దానికి నోటీసు బోర్డు అయితే వేశారు ఇక్కడ, దాన్ని కూడా పగలగొడతాం అనేసి. కానీ ఇక్కడ కాశీనాయన పేరు చెప్పగానే ఎంతో మందికి annadanam దొరుకుతుంది. అలాగే కొన్ని వేలలో ఆశ్రమాలు ఉన్నాయి కాశీనాయన పేరు చెప్పగానే అన్నం దొరికే వాళ్ళకు. మనకి ఇంట్లో మొదటిగా కొందరు ఏం చెప్తారంటే, ఇంట్లో కొడుకు కోడలు కొడితే ఫస్ట్ గా వచ్చేది ఇక్కడికే. మన ఇంట్లో వాళ్ళు ఎవరు
కొడుకు కోడలు కొడితే కూడా వచ్చేది ఇక్కడికేనంట. సో ఎలా కొలుచారు చూడండి, ఎంత దారుణంగా అంటే ఇల్లు. అసలు ఇది కూటమి ప్రభుత్వము, బీజేపీ ఉంది, టీడీపీ ఉంది.
మనకు ఇది మొదట్లోనే ఉంటది, జ్యోతి క్షేత్రంలో మొదట్లోనే.
అసలు ఇవి ప్రభుత్వం రావాలని మేమంతా మరి కష్టపడి గెలిపించాం. అమెరికా నుంచి కూడా వచ్చి ఓట్లేసి గెలిపించారు. హిందువులంతా ఒకటై హిందువులు 200 వరకు మరి జగన్ ప్రభుత్వం కూల్చేసింది హిందూ గుళ్ళనని. రథచక్రాలు కూలగొడితే, రాముడు తలకాయ నరికితే పట్టుకోకుండా దోషులను తప్పించింది. హిందువులు ఏమైనా ధర్నా చేయకపోతే లాఠీ చార్జ్ చేసి వీళ్ళ మీద కేసులు, అడ్డమైన కేసులు పెట్టారని మరి వీళ్ళని గెలిపిస్తే అందులో సనాతన ధర్మ పరిరక్షకుడైన పవన్ కళ్యాణ్ ఉన్నాడా, చచ్చిపోయిండా, ఏడున్నాడు? అసలు నాకు డౌట్ వస్తున్నది, ఆయన బతికే లేడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ హిందువుల కన్నా పరిగెత్తుకుంటూ వస్తాడు. మరి ఇక్కడ ముత్యాలమ్మ గుడి పెక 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 పడిన కూడా మరి అప్పుడు కూడా ఎక్కడ చచ్చిపోయాడు, అన్కాన్షియస్ అయ్యాడా, తలకు దెబ్బ తగిలి ఏమైనా కోమలకు వెళ్ళాడా అన్న డౌట్ వచ్చింది. మళ్ళా లేచి చూస్తే వీరరాఘవరెడ్డి ఏదో పూజారిని కొంచెం గట్టిగా ప్రశ్నించాడనే విషయంలో ఘర్షణ జరిగితే దాని విషయంలో మాత్రం పరిగెత్తుకుని వచ్చేసాడు, స్టేట్మెంట్ ఇచ్చేసాడు. కానీ మరి ఇంత పెద్ద రచ్చ జరుగుతుంటే ఏడ చచ్చిపోయావయ్యా నువ్వు, అసలు కనబడతలేడా అలా ఎంత అసలు ఏమనాలో తెలియట్లేదు పవన్ కళ్యాణ్ గురించి. ఎందుకంటే అంత ఇష్టపడ్డాము, అంత ప్రాణం అనుకున్న ఆ వ్యక్తి ఇప్పుడు మాట్లాడకపోవడానికి మరి ఆ చిరంజీవి వెనక కారణం ఉన్నాడా? ఎవరున్నారు దీనికి కారణము? చిరంజీవి నోరు మూసుకోయా నువ్వు అన్నాడా, లేకపోతే ఎవరైనా ముస్లిమ్స్ బెదిరించి పంపించారా తెలుసలేదు అసలు. అంటే ఏమైనా ఉగ్రవాదులు, జిహాదిస్టులు మిమ్మల్ని లేపేస్తామని ఉంటారా ఏమో, ఇలాంటి వాటికి కూడా మనోడు చాలా భయపడిపోతాడు. చూడండి ఎట్లా గులగొట్టారు చూడండి అసలు.
ఈ బిల్డింగ్ వచ్చేసి లోపల వాకిలు కూడా ఇది పూర్తిగా పడగొట్టేసినారు.
అక్కడ గ్లాస్ దొరుకుతుంది.
చూడు, గ్లాసులు అన్నీ ఎట్నే ఉన్నాయి, అలాగే ఉన్నాయి అన్ని. మొత్తం లేదు లేదు
ఎంత దారుణంగా గులగొట్టారు, ఎంత
చూడు, బాగా మంచి స్లాబ్ మీద ఇది పడగొట్టేసినారు.
స్లాబ్తో కట్టింది. కన్నీళ్ళు వస్తున్నాయి అసలు,
ఈ కింద పడడం వలన ఇవి స్లాబ్ అంతా ఇరిగిపోయింది. అట్నే మనకు అక్కడ చూడండి, గోశాల ఆవులు కూడా బయట కట్టేసినారు.
రక్తం కరాల హిందువులు.
ఎందుకంటే గోశాలకు ఉన్న రేకుల చెట్టు కూడా బీగేసినారంట.
ఆవులు మరి బయట ఎండకెండాలి.
అలాగే అక్కడ కూడా మనకు కొన్ని రేకుల చెట్లు పగిలిపోయింటి కూడా కనిపిస్తూ ఉంటాయి. స్టార్టింగ్ ఇక్కడి నుంచే మొదలు పెట్టేసినట్టున్నారంట. సరే, లోపలికి కూడా వెళ్ళి అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి, అవి కూడా చూద్దాం పండి.
అరే అడవి అయితే ఏముంది, అడవి చెట్లను నరుకుంటూ వెళ్ళిపోతున్నారా వీళ్ళేమైనా?
ఇక్కడ చూడండి, గోశాలలో ఉన్న ఆవులకు నీటి వసతి అయితే ఎలా కల్పించినారో చాలా బాగుంది. ఇక్కడ మూతలు పెట్టేసి ఒక ధోనిలాగా పెట్టారు.
ఆవులకు చూడండి ఎంత నీళ్ళు పెట్టారు, ఎలా పెట్టారు.
ఇక్కడ భయపడిపోతున్నాయి మనం చూస్తానే. ఇక్కడ ఉన్న ప్రతి బిల్డింగ్, కొన్ని బిల్డింగులకు వచ్చేసి నోటీసు పెయింట్తో రాసినారు. మొత్తం ఇక్కడ ఈ రేకుల చెట్టు అంతా పడగొట్టేసినారు.
ఇక్కడ చెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయండి, చెట్ల నరకలేదు.
ఎండలు ఉన్నాయి గో.
ఎట్లా ఉన్నాయి అక్కడ చెట్ల పెట్టి అక్కడక్కడ కట్టడాలు కట్టారు, ఆ చెట్ల మధ్యలోనే ఉంచారు. మరి ఎవడికి అడ్డం వచ్చింది ఇది? ఇక్కడ యాక్చువల్గా ఒక విషయం జరుగుతుంది, హిందూ బంధువులు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ క్రిస్టియన్స్ చాలామంది కూడా వాళ్ళు పెద్ద పెద్ద చర్చిల్లో మాత్రము పెద్దగా మత అంటే విద్వేషాన్ని చెప్పరు, కానీ ఈ ఇండ్లల్లో చర్చిలు కట్టుకుంటారు. చాలా గ్రామాల్లో మళ్ళీ పట్టణాల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ చర్చిలు నిర్వహిస్తుంటారు వాళ్ళు. అట్లాగే ఫంక్షన్ హాల్ పెద్ద పెద్ద పెడుతూ అక్కడ విపరీతంగా విద్వేషాన్ని రెచ్చగొడుతుంటారు అనమాట. సో ఆ విద్వేషం రగిలి రగిలి ఎలా తయారవుతారంటే, వీళ్ళు పాత క్రిస్టియన్స్ కాదు, ఈ మధ్య కన్వర్ట్ అయిన వాళ్ళు. మళ్ళీ ఎప్పుడు కన్వర్ట్ అయిన వాళ్ళు వాళ్ళ గురించి మతం ఏమాత్రం పిచ్చి ఉండదు, ఆలోచన ఉండదు వాళ్ళకి. కానీ ఈ మధ్య కన్వర్ట్ అయిన వాళ్ళు భయంకరంగా హిందూ ద్వేషులు. అంటే ఇక్కడ హిందువులను చూసినా హిందూ దేవుళ్ళను ఆచారాల మీద వాళ్ళు భయంకరంగా చెబుతున్నారు. ఆ వీడియోలను మనం బ్యాన్ చేయలేకపోతున్నాం. మన కేంద్రంలో బీజేపీ ఉంది, మరి ఏం పీకుతుంది ఈ విషయంలో? రాజాసింగ్ లాంటి వాళ్ళు మరి ముఖ్యమంత్రి అవ్వాలి.
అయితే ఎక్కడికక్కడ ఈ ఆలోచనను మనము అరికట్టాలన్నమాట. ఈ మదర్సాలలో కూడా ఈ హిందూ దేవుళ్ళ పైన, ఈ హిందూ దేవుళ్ళు అంటే ఇవి దయ్యాలు, భూతాలు, పిశాచులు పట్టి పీకుతాయి, రోగాలు వస్తాయి, చచ్చిపోతారు, యాక్సిడెంట్లు అవుతాయి అని భయంకరంగా చెప్పడం వల్ల పసిపిల్లల మైండ్లో వాళ్ళు ఎక్కుతుంది. వాడు ఎస్ఐ అయినా వాడు సిఐ అయినా వాడికి ఈ మత విద్వేషంతో రగిలిపోతుంటారు. అందుకే మరి రాయచోటిలో కూడా వాళ్ళు కొబ్బరికాయలు కొట్టడానికి నిలబడ్డ వాళ్ళని అన్నారంట ఎస్ఐ వెళ్ళి, మీరు అందాలను చూపెట్టడానికి వచ్చారా అని ఇక్కడ రగిలిపోతుంది వింటుంటే. వాడికి ఎలా వచ్చింది ఆ మాట? వాడు ఖచ్చితంగా క్రిస్టియన్ అయి ఉంటాడు, కన్వర్టెడ్ క్రిస్టియన్, ఈ మధ్యనే కన్వర్ట్ అయినోడు అయి ఉండొచ్చు వాడు. ఆ నరసింహారెడ్డి అనే ఎస్ఐ పెట్టాడంటే మరి వాడు ఆల్రెడీ కన్వర్టెడ్ క్రిస్టియన్ అయి ఉంటాడా? సో క్రిస్టియన్స్ అందరూ కాకపోయినా ఈ 10 నుంచి 20% అంటే భయంకరంగా ఈ ఉన్మాదాన్ని బుక్సిగొలుపుకొని వాళ్ళ బుర్రలకు ఎక్కించుకుంటున్నారు. మరి వీళ్ళు చాలా ప్రమాదంగా తయారవుతున్నారు. వీళ్ళని అరికట్టాల్సిన బాధ్యత వాళ్ళది. మరి వాళ్ళు ఎందుకు అరికట్టట్లేదు? వాళ్ళు అరికట్టలేకపోతే ఇది మొత్తం క్రిస్టియానిటీ, మొత్తం ఇస్లామిస్టులను కి మరి హిందువులకి గొడవ పెద్దగా అయి తీరుతుంది. ఇస్లాం దేశాలు విడిపోయినాక ఎక్కడ బాగుపడ్డాయి? మరి ఇప్పుడు ఎన్నో దేశాలు, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ చూడండి, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. అయితే అక్కడ రాయచోటిలో మరి వాళ్ళ మా మోచేతుల మీద, అంటే ఆరతులు ఇస్తుంటే కూడా ఆ మోచేతుల మీద కొట్టేశారట. అసలు దారుణంగా, అంటే 200 మంది మీద మళ్ళీ వీళ్ళ మీద కొట్టి వీళ్ళ మీద కేసులు పెట్టారు. అసలు అక్కడ వాళ్ళు కాసేపు సౌండ్ పెట్టకుండా వెళ్ళిపోతే బాగుంటుంది కదా మన వాళ్ళు అని నాకు అనిపిస్తుంది. కానీ మరి వాళ్ళైనా కాసేపే కదా, అక్కడ నుంచి పాస్ అయితే ఏముందిలే అని వాళ్ళు కూడా అనుకోవచ్చు కదా వాళ్ళ మత పెద్దలు. అలా చెప్పడానికి పోతే పోలీసుల మీద వాళ్ళు దాడి చేశారు. వీళ్ళు చెయ్యరు, హిందువులు ఎప్పుడు కూడా పోలీసుల పైన దాడి చేయరు. పోలీసులు వస్తే పరిగెత్తుతారు. మీరు చూసారు ముత్యాలమ్మ గుడి దగ్గర కూడా ఆ నెత్తులు పాలగొట్టుకుంటే పారిపోయారు తప్ప ఏ విధంగా రెసిస్ట్ చేయలేదు. చాలామంది ఉన్నారు అక్కడ. అదే ముస్లిమ్స్ అయి ఉంటే ఈ పాటికి అక్కడ ఉన్న బస్సులు, కార్లు, బైకులు ఏది దొరికితే అదని అంటుపెట్టి వేసేవాళ్ళు. అందులో ఒక 5-6 మంది పోలీస్ కాల్పులో చచ్చినా పర్లేదు, వాళ్ళు వెనక్కి వెళ్ళేవాళ్లే కాదు. ఆ రాళ్ళ కుప్పలు ముందే పోసుకొని ఉంచేవాళ్ళు వాళ్ళు. సో హిందువులు కాబట్టి భయపడి పారిపోతారు వీళ్ళు. ఎప్పుడు పోలీసులు రాగానే పోలీసులు రెస్పెక్ట్ ఇస్తారు, సిస్టమేటిక్గా న్యాయబద్ధంగా జరగాలని కోరుకుంటారు. జై శ్రీరామ్ అని అరుస్తారు తప్ప వీళ్ళు ఎక్కడ వైలెంట్ ఎవరు. సో అది అరవడమే పాపం అయిపోయిందట అక్కడ. అయితే ఇక్కడ చూద్దాం ఇంకొంచెం. మరి కాశీనాయన ఆశ్రయం మరి ఎందుకు అడ్డొచ్చింది? దీనికి అటవీ శాఖ మంత్రి మరి రాష్ట్రానికి పవన్ కళ్యాణే ఉన్నాడు. మరి పవన్ కళ్యాణ్ ఏం చేస్తా ఉన్నాడు? నోరు పడిపోయిందా? ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది నోరు పడిపోయి ఉంటుంది, లేదా కోమాలో కన్నా వెళ్ళి ఉండాలి, లేదా చచ్చిపోయినా ఉండాలి అనేది అనిపిస్తుంది. లేదా యాక్షన్ అనగానే డైలాగ్ చెప్తాడు, మళ్ళీ కట్ అనగానే ఆగిపోతాడు. ఆ సినిమాలో యాక్టింగ్ చేసి చేసి వీళ్ళు ఎలా ఉంటారు, సామాన్యులు ఉంటారు. యాక్షన్ అనగానే డైలాగ్ డడ్డ చెప్పేస్తాడు, మళ్ళీ కట్ అనగానే క్యాజువల్ ఉండిపోతారు అనమాట. అలా ఎవరైనా చెప్తున్నారా, ఆడిస్తున్నారా? మరి సనాతన ధర్మానికి ఈయన ఏమంటాడు, ముందు ఉండే హీరోలాగా వచ్చి ఒకవైపు లెఫ్టిస్టులు ఈయనకు తాకిస్తూ ఉన్నారు, ఈయన రక్షించుకుంటా ఉన్నాం మేము కామెంట్లలో బయటతో ఆయనకు సపోర్ట్ నిలబడి మన హిందూ ధర్మాన్ని రక్షించే వీడియోస్ యూట్యూబర్స్ కూడా చాలా ప్రొటెక్ట్ చేస్తున్నారు. మరి మన వాళ్ళు లలిత్ కుమార్ కానీ వీళ్ళందరూ కూడా. కానీ ఇప్పుడు ఎక్కడ చచ్చాడు అన్న ఆలోచన వస్తుంది. మరి తప్పదు, మనము తిట్టేటప్పుడు తిట్టాల్సిందే. అయితే చూడండి ఎంత ఘోరం ఇక్కడ, ఇది ఎలా అడ్డొస్తుంది, ఎవరికి అడ్డొస్తుంది? అక్కడ పశువులు ఎంత చూడండి, గోవులను ఎంతో బాగా చూసుకుంటున్నారు, annadanam కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు, ఫ్యాక్షన్స్లు కూడా అక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు మరి టీడీపీ ఉన్నప్పుడే ఇంతకుముందు రోడ్లు అనేసారట. మళ్ళీ లోకేష్ ఫోన్ చేసి, లోకేష్ ఫోన్ చేసి మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే మొత్తం చూస్తుండండి, సౌండ్ తగ్గించేస్తాను,
ఇక్కడ సొప్ప.
ఎందుకంటే ఆ డైలాగ్తో మనకు అవసరం లేదు, ఆ బ్యాక్గ్రౌండ్ చూసి మనకు అర్థమైపోతుంది. సో ఆవులను అక్కడ వాటికి నిరాశ్రయంగా అయిపోయినాయండి, మొత్తం అసలు ఏం లేకుండా చేస్తారు. బాత్రూమ్లు పలగొట్టాల్సిన అవసరం ఏమున్నది? అక్కడ చెట్లు చూడండి ఎంత బాగుంచారు వాళ్ళందరూ కూడా. ఇక్కడ చెట్లందరినీ నరికేశారా? ఎవరు కేసన గంగారాజు కనిపించలేదంటే ఇక్కడ ఈయన గురించి ఏం చెప్తున్నాం. సరే సరే, అక్కడ అదే హిందువులు వెంటనే వాయిలెంట్గా రియాక్ట్ అవ్వరు, కానీ రేపు ఓటింగ్లో చూపిస్తారు పవర్ ఏందనేది. ఆ మొత్తం మళ్ళీ జగన్కు బుద్ధిని అనుకో, మొత్తం మళ్ళీ ఓడిపోవాలి వీళ్ళందరూ. చంద్రబాబు నోటికి ఒక మాట వస్తలేడు, అధికారులు చేసిన పని అంటాడు లోకేష్ బాబు. అధికారులు అయితే అధికారులు ఎవరు ఉంటారు? అధికారులను సస్పెండ్ చేయవచ్చు కదా, ఎందుకు చేయలేరు? అంటే రూల్ ప్రకారం వెళ్ళారు కాబట్టి. మరి అధికారులు క్రిస్టియన్స్ అయి ఉండొచ్చు, రూల్ ప్రకారం కూల్చేసే అధికారం వాళ్ళకు ఉంది కాబట్టి కూల్చేస్తారు వాళ్ళు. అయినా వీళ్ళకి మా అధికారం అంటే మంత్రికి చెప్పకుండా కూల్చొచ్చా? సో అలా కూల్చినప్పుడు మరి పవన్ కళ్యాణ్ నోరు తెరవాలి కదా. నోరు తెరిచి వీళ్ళు అనుకుంటే అధికారులను అడ్డుకట్ట వేసే అధికారం వీళ్ళకు ఉంటుంది. ఆ అధికారం వెంటనే ట్రాన్స్ఫర్ చేయగలుగుతారు, ఆ ట్రాన్స్ఫర్ చేసే శక్తి వీళ్ళకు ఉంటుంది. మరి ట్రాన్స్ఫర్ చేయకపోవడం, మాట్లాడకపోవడం, ఎలాంటి యాక్షన్ చేయట్లేదంటే వీళ్ళ సహకారం వీళ్ళది కూడా కంప్లీట్గా ఉంది అనిపిస్తుంది. మరి అక్కడ ముస్లింలు ప్రెజర్ పెడుతున్నారా? ఇక్కడ హిందూ ముస్లిం గొడవ కూడా కాదు కదా ఇది. సరే పోనీ అక్కడికి లొంగిపోయారు, రాయచోటి లాంటి ప్లేస్లో ముస్లింల ఓట్ల కోసం లొంగిపోయారు అనుకోవచ్చు. మరి ఇక్కడ ఎవరి ఓట్లు? ఇక్కడ ముస్లింలు వస్తారు, క్రిస్టియన్లు వస్తారు, ఇక్కడ అంటే ఎక్కువగా హిందువులే. మరి వీళ్ళెవరికి అపకారం చేయట్లేదు, అన్యాయం చేయట్లేదు. చెట్లు అంటారా, అడవి అంటారా? మరి అట్లా అంటే శ్రీశైలం ఉంది, ఎన్నో పుణ్యక్షేత్రాలు కూడా అడవిలో ఉన్నాయి, తిరుపతి కూడా పెద్ద అడవిలోనే ఉన్నాయి మరి ఎప్పటి నుంచో. మరి అక్కడ కూడా పులులు సింహాలు తిరుగుతూ ఉండే ఏరియాలు ఉన్నాయి. సో మరి అవన్నీ గులగొట్టుకుంటూ వస్తావా? మరి ఎన్నో దర్గాలు ఉండే ప్లేసెస్లో కూడా మరి అడవులలో ఉన్నాయి ఎన్నో, అవన్నీ గులగొచ్చాలి కదా మరి.
సో ఏదేమైనా ఈ విషయంలో హిందువులు ఒక రకంగా హిందువులకి ఇది మేలే జరుగుతుంది, హిందువులు కనువిప్పు జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు ఎల్లుండి మనకు ప్రోగ్రాం ఉంది. కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ గారు మరి విశాఖపట్నంలో హిందువులు అందరు రావాలని ఒక ర్యాలీ చేద్దామని పిలిపించారు. అందరు హిందువులు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి, ఎన్ని పనులున్నా పక్కకు పెట్టి వెళ్ళాలి మీరు. సో మిత్రులారా, మరి వీరరాఘవరెడ్డి మళ్ళీ రావాలి జైలు నుంచి. ఆయన లక్షల సైన్యాన్ని కలెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా మరి దేశభక్తి నూరుపోస్తూ హిందుత్వములో కూడా బలంగా ఏర్పడి మనం ఎక్కడికక్కడ అన్యాయాన్ని అక్రమాలను అడ్డుకుంటూ మళ్ళీ హిందువులం పోరాటం చేయాలి. ఒక సిస్టమేటిక్గా మళ్ళా పురాణంలో చెప్పినట్టుగా అన్నట్టుగా ఒకటి తీసుకొస్తున్నాడు ఆ వీరరాఘవరెడ్డి. మరి ఆయన అపార్థం చేసుకున్నారు హిందూ బంధువులందరూ కూడా, హిందూ ఛానల్స్ కూడా. కానీ ఆయన రామరాజ్యం.net కూడా ఎక్కడ ఒక్క బక్కు కూడా పీకలేకపోయారు. మరి ఎంతమంది ప్రయత్నం చేశారు, ఏదేదో అడ్డమైన కేసులు పెట్టారు. అక్కడ రంగరాజన్ కూడా బలవంతంగా కేసు పెట్టించినట్టున్నారు. ఎనీవే మరి ఇవన్నీ మనం చూసాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ సో మన Radha Manohar Das గురుగారు వచ్చేసారు.
పోవాలి.
ఏంటి ఆఫ్ అయిపోయింది, మళ్ళీ చూద్దాం ఇది.
ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు రాయచోటిలో జరిగిన దాడిలో ఎస్ఐ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, వీళ్ళు అలా మాట్లాడడానికి కారణం ఏంటంటే భయం లేకపోవడం.
భయం లేదా?
ఇప్పుడు కొండల మీద సిలువలు పాతున్నారు, చర్చిలు కడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ బజార్లు కడుతున్నారు, దర్గాలు కడుతున్నారు, మసీదులు కడుతున్నారు.
కొండల మీద శిలువ.
ఇంకా దరిద్రం ఏంటంటే చర్చి నుంచి మసీదు నుంచి ఒక్క రూపాయి రాదు, ఒక్క తప్ప. అటువంటి వాళ్ళకి మనం కట్టే ట్యాక్సుల నుంచి జీతాలు, యాత్రలు.
సో ఎక్కడైనా చర్చి నుంచి మసీదు నుంచి మరి డబ్బులు రావు గవర్నమెంట్కి, మొత్తం టెంపుల్ నుంచి వస్తాయి. అలాంటి టెంపుల్స్ని రక్షించాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. కానీ గవర్నమెంట్ నోరు కిందిది మూసుకొని కూర్చుంటాయి. మరి హిందువులు గట్టిగా రెట్టించాలి, గొడవలు పడాలి, ర్యాలీలు ధర్నాలు చేయాలి, నిలదీయాలి నాయకులను కూడా. అంతేగాని మాకు పథకాలు వస్తున్నాయి కదా అని కూర్చుంటే హిందువులు అంతమైపోతారు. పోన్లే ఏదో మతం ఉన్నదానికే వీలేదు, ఆఫ్ఘనిస్తాన్లాగా అంతమైపోతాం. అక్కడ ఆడవాళ్ళు బయటికి రావడానికి వీలేదు, చదువుకోవడానికి వీలేదు, ఉద్యోగాలు చేయడానికి వీలేదు. మగవాళ్ళు ఖచ్చితంగా గడ్డం పెట్టాలి, కంచాలి. మళ్ళీ వాళ్ళ నెలలో రంజాన్లో కంప్లీట్గా ఖచ్చితంగా ఉపవాసం ఉండి తీరాలి. ఇప్పుడు మంచి ముస్లిమ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళు ఉంటారు ఉండరు వాళ్ళ ఇష్టం ఇండియాలో. కానీ ఇది కనుక ఇస్లాం దేశం అయితే ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. వాడు చచ్చిపోతున్నాడు ఆకలితో అనగానే మలమల మాడిపోయిన టాయిలెట్లో తిన్నావని బతకనియరు, తెలిస్తే పట్టుకొని కొట్టి చంపుతారు. సో అలాంటి ఫ్రీడమ్ లేని దేశం తయారవుతుందన్నమాట. ఇది ఒక ఇస్లాం దేశం అయిపోతే చాలా ప్రమాదం. చాలామంది అనుకుంటారు ఏ హిందువులు చాలామంది ఉన్నా మనకేంటి అనుకుంటారు. కానీ ఇప్పుడు ఎంతమంది ఉన్నా ఇందులో గట్టి ఇత్తులు కొన్ని ఉన్నాయి, ఇలా ఉత్త తాలు ఎక్కువ ఉంది. తాలు ఉట్టిగానే కన్వర్ట్ అయిపోతుంది. ఇక్కడ పోయి ఒక వైలెంట్గా వాళ్ళు భయంకరంగా అటాక్ చేసినప్పుడు వీళ్ళంతా పారిపోతారు.
నిలబడలేరు. సో వీళ్ళకి బలం పెంచాలంటే భగవద్గీత చెప్పాలి. ప్రతి ఆదివారం 10 నుంచి 1 గంట 3 గంటలు ఖచ్చితంగా భగవద్గీత క్లాసులు చెబుతూ, అందులో కూడా ఇస్కానులు భయస్తులను అంటే ఓన్లీ భక్తి మూర్ఖులను తయారు చేస్తున్నారు. అలా కాకుండా ధర్మాన్ని నిలబెట్టడానికి కోసము ఎంతకైనా వాళ్ళు ఎదిరించడానికి, మానవ అవమానమైన ఎదిరించడానికి ముందుకు రావాలి. ప్రాణాన్నైనా ముందు పెట్టి అంటే పోరాడాలి అన్యాయం మీద, అధర్మం మీద. అంతేగాని చిన్న విషయానికి అమ్మో ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో అనే తత్వంతో హిందువులు చాలామంది మెత్తగా వాళ్ళు గొర్రెలు అంటున్నాం కానీ వీళ్ళు గొర్రెలాగా తయారవుతారు. మరి దీన్ని మార్చాలి. అండ్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ కాశీనాయనది మళ్ళీ రాయచోటి విషయంది కూడా చాలా దారుణంగా జరిగిపోయినాయి. ఇలాంటివి ఎన్నో జరుగుతూనే ఉన్నాయి, ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఎక్కువ అవుతుంది. దీనికి అన్నిటి కారణం మన ఇల్లును మనం చక్కబెట్టట్లేదు, చక్క పెట్టుకోవాలి. మనం ఆ విషయంలో వెనకబడి ఉన్నాం. మరి దాన్ని ముందుకెళ్ళాలి. మనం కూడా ప్రచారం చేయాలి, మనం కూడా మత ప్రచారం చేయాలి. క్రిస్టియన్లకు ముస్లింలుగా ముందు హిందువులకు హిందువులకు ప్రచారం చేసుకోవాలి, తర్వాత వాళ్ళు కూడా చెప్పగలగాలి. మనం చెప్పాలంటే ముందు మీకు జ్ఞానం రావాలి, మీ పిల్లలకి. మీకు మనకు శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు, మన దేవుళ్ళు ఎందుకు గొప్పవాళ్ళు, మన దగ్గర ఏమేమి ఏమున్నాయో అనే విషయాలు మనం చెప్పలేకపోతున్నాం, మన పేరెంట్స్ చెప్పలేకపోతున్నాం. నేను చెప్దామని అనుకున్నా, నాకు ఎన్నో గుళ్ళు అవకాశం ఇవ్వట్లేదు. భగవద్గీత చెప్పొద్దని ఒక ఆయన కాంటెస్ట్ కార్పొరేటర్ అంటే వార్నింగ్ ఇచ్చాడు. అరే ఇది చెప్పడానికి వీలేదు, హిందువులకు అందరూ తెలుసు, నువ్వేం చెప్పినా కదా అంటారు. ఇంకో తను కూడా అట్లా కూడా అయింది. ఇక్కడ మన చిలుకూరులో కూడా వెళ్ళి అక్కడ ఏమైనా భగవద్గీత శ్లోకాల అర్థాలు రాపిద్దాం. ఈ శ్లోకాల పిచ్చి ఒకటి జరిగింది లేడీస్కి. ప్రతి గుడిలో విపరీతంగా శ్లోకాలు చదువుతారు తప్ప వాళ్ళకు ఒక అర్థం చెప్పరు. అరే నువ్వు ఒక అధ్యాయం మొత్తం 20 శ్లోకాలు చదివే బదులుగా ఒక 4 శ్లోకాల అర్థం అన్వయించి చెప్పు జీవితానికి చాలు కదా. అప్పుడు యూత్ కూడా రావడం మొదలవుతుంది. ఇప్పుడు చాలా గుడికి శ్లోకాలకు ఈ మంత్రాలు అంటే యూత్ రావడం లేదు. యూత్ వచ్చినా వెంటనే వెళ్ళిపోతారు అక్కడ నుంచి. ఎందుకంటే మంత్రాలు అనగానే వాళ్ళకి అర్థం కాదు. తెలుగులో స్పష్టంగా వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. ఆ చెప్పే విధానం మనం ఏర్పాటు చేయాలి. అప్పుడు ప్రతి హిందువు ఇంకా వేరే వాళ్ళకి చెప్పి ఇతర మతస్థులను కూడా తేగలుగుతారు, పోయిన వాళ్ళు కూడా రిటర్న్ వస్తారు. ఆదిపట్ట భగవద్గీత కూడా ప్రతి ఆంజనేయ గుడిలో ప్రతి చోట పెట్టాలి. దానికోసం మీరు అంతా టీమ్గా రండి, కామెంట్ చేయండి. ఎవరెవరు టైం ఇవ్వగలరు, ఎంత టైం ఇవ్వగలరు ఇందులో మెన్షన్ చేయండి. కామెంట్లో మీ నంబర్లు పంపేయండి. సో చూస్తూ ఉండండి, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో వంకు అన్నీ నాకు లేదు డొంకు, నాకు లేదు జంకు, నేను తిరగను డొంకు. ఓకే, బాయ్, జై హిందూ.